Welcome to my channel Good Achievements. అయ్యో రామా, ముక్కు తిబ్బడా, శ్వాస ఆడట్లేదా, ఊపిరి సలపక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారా? మరి ఇంకెందుకు లేటు, బుజ్జమ్మ మీకోసం మంచి ఆరోగ్య చిట్కా తీసుకొచ్చింది. పసుపు ఒక స్పూను, పావు స్పూన్ గల్లుప్పు, 1 లీటర్ నీళ్ళు, శాస్త్రి బొమ్మ, జండు బొమ్మ అయినా పర్లేదు, విక్స్ ఏదైనా సరే మీకు అందుబాటులో ఉంది. మేమైతే శాస్త్రి బొమ్మ వేసాం. గిన్నెలో 1 లీటర్ నీళ్ళు పోసి సలసలా కాగాక దానిలో పసుపు గల్లుప్పు వేసి బాగా మరగనిచ్చి కిందకు దించి దానిలో కొంచెం శాస్త్రి బొమ్మ లేక మన దగ్గర ఏది ఉంటే అది, విక్స్ జండు బొమ్మ ఏది ఉంటే అది వేసి ఓ బెడ్షీట్ కానీ టవల్ కానీ వేసి ఆవిరి పట్టాలి. వేడి నీళ్ళలో శాస్త్రి బొమ్మ జండు బొమ్మ ఒకటే వేస్తే ఉపయోగం ఉండదు. పసుపు గల్లుప్పు తప్పనిసరిగా ఉండాలి. ముక్కు దిబ్బడ ముక్కు ఎగరేసుకుంటూ ఎటో పోతుంది. దీన్ని 2 రోజులు 3 పూటలా చేయాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.